Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా, మీరు ఇందాక థంబ్నైల్లో అయితే చూసినట్టుగా అయితే మనము తక్కువ ఇన్వెస్ట్మెంట్తో సో మనం ఎవ్రీ మంత్ ఒక కాన్స్టెంట్గా మనీ వచ్చేలాగా ఎట్లా ఏమేమి ఐడియాస్ ఉన్నాయి అనేసి నేనైతే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో ఈ ఐడియా business ప్లాన్ చాలామందికి తెలియదు. సో నాకు క్లియర్గా తెలుసు, ఎందుకంటే నేను కూడా ఇదే చేస్తున్నాను కాబట్టి. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూసి చూడండి, ఓకేనా? First of all main point చెప్పాలంటే, ఇప్పుడు సంవత్సరానికి మన దగ్గర ఇండియాలో గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వచ్చిన స్టూడెంట్స్ లక్షల్లో ఉంటున్నారు నిజం చెప్పాలంటే. కానీ అందరికీ జాబులు వస్తున్నాయా? సో లేదు. సో ఎందుకంటే అంత జాబ్ లేదు, పాపులేషన్ ఎక్కువైతుంది, జనాభా బీభత్సంగా పెరుగుతూ ఉంది ప్రతి ఇయరు, కానీ jobs అయితే అన్ని అవైలబిలిటీలో లేవు. సో ఇందులో కొంతమంది ఏం చేస్తున్నారంటే అబ్రాడ్స్కి, బయట కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే లోకల్స్లోనే, లోకల్లో అంటే ఇండియాలోనే ఒక స్టేట్ కాకుండా ఇంకొక స్టేట్స్కి వెళ్ళి అక్కడ ఏదో ఒక నచ్చిన పని చేసుకుని బతుకుతా అన్నారు. ఇంకా కొంతమంది selfemployment అయితే selfemployment వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. సో ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఒక భాగమే నేను ఈరోజు చెప్పబోయే పాయింట్ మీకు. సో ఇక్కడ ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే చదువుకున్న చదువుకి సంబంధం లేని jobs ఏదైనా చేస్తుండొచ్చు. ఇంకో అనదర్ వన్ పాయింట్ ఏంటంటే ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కూడా ఎట్లా చేస్తున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ టీ పాయింట్ కానీ, టీ పాయింట్స్ అయితే ఇప్పుడు బీభత్సంగా పెరిగిపోయినాయి. ఇంతకుముందు ఎక్కడో ఒకటి టీ పాయింట్ ఉండేది, కానీ ఇప్పుడు ఒక ఏరియాకి నాలుగు ఐదు టీ పాయింట్లు ఉన్నాయి. సో ఫ్రాంచైజీలు తీసుకోవడము, టీ పాయింట్లు ఓపెన్ చేసేయడము. సో అవన్నీ ప్రాక్టికల్గా లైఫ్ లాంగ్ వర్కౌట్ అయ్యేవి కావు ఇవంతా. సో దాని తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే చికెన్ పకోడా సెంటర్లు వేస్తున్నారు. దాని తర్వాత ఏం చేస్తున్నారంటే పానీపూరి సెంటర్ పెట్టుకుంటున్నారు, దాని తర్వాత హోటల్స్ పెట్టుకుంటున్నారు, బిర్యానీ పాయింట్ పెట్టుకుంటున్నారు. సో వీటిలో అన్నింటిలోనూ ఒకటి కామన్గా ఉంది ఏంటో తెలుసా? రిస్క్. ఈ రిస్క్ ఫ్యాక్టర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ హార్డ్ వర్క్ అనేది కూడా బీభత్సంగా ఉంటుంది. ఇప్పుడు చికెన్ పకోడా వేయడం అంత ఈజీ కాదు. మనము first of all heavy amount దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మెటీరియల్ కొనుగోలుకే మనకు సగం అమౌంట్ అయిపోతుంది. దాని తర్వాత నిలబడుకోవాలా, వెయ్యాలా, సో ఇవంతా హెవీగా హార్డ్ వర్క్తో కూడుకున్న పనులు. సో ఇవి కాదు, హ్యాపీగా శుభ్రంగా ఫ్యాను కింద కూర్చొని జమ్ముగా చేసుకునే పని నేను ఒకటి చెప్తాను. అదేంటో కాదు, ఆన్లైన్ వర్క్. ఆన్లైన్ వర్క్ ఓ ఈ ఆన్లైన్ వర్క్ గురించి మాకు ఆల్రెడీ తెలుసు అని కొంతమంది అనుకోవచ్చు. సో ఇంట్రెస్ట్గా ఉంటుంది, మీరు వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. ఈ ఆన్లైన్ వర్క్ అంటే మీకు ఎట్లా అంటే జస్ట్ మీకు ఒక థర్టీ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటే చాలు. ఎస్, ఏం మాట్లాడుతున్నారా, నరాలు కట్ అయిపోయినాయి అని అనుకోవచ్చు మీరు. ఎస్ అండి, ఇది నరాలు కట్టే విషయమే. ఓన్లీ థర్టీ థర్టీ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్లో మీరు మంత్లీ ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు ఈజీగా అర్న్ చేసుకోవచ్చు. ఎలా అంటారా, ఇప్పుడు ప్రజెంట్ ఏం జరుగుతుందంటే మీకు అంటే ఈ ఈ business కోసం పర్టికులర్గా మీకు ఏమేం కావాలి ఫస్ట్ అది చెప్పేస్తాను. ఏం లేదు, వెరీ సింపుల్. ఒక కంప్యూటర్ డెస్క్టాప్ సెకండ్ హ్యాండ్లో పదివేలు దొరుకుతుంది. ఇంకొకటి ప్రింటర్ ఒక పన్నెండు వేలలో మంచి ఎప్సాన్ ప్రింటర్ దొరుకుతుంది. మోడల్ నెంబర్స్ కూడా చెప్తాను నేను. Epson L three త్రీ టూ ఫైవ్ జీరో కానీ లేకపోతే త్రీ టూ డబల్ ఫైవ్ కానీ ఇట్లాంటి ఏదో ఒక మోడల్ తీసుకోవచ్చు. దాని తర్వాత ఒక lamination machine only five thousand అంతే. దాని తర్వాత రిమైనింగ్ ఒక త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ మిగులుతుంది. దాంతో మీరు ఒక రా మెటీరియల్ కొనేది ఉంటుంది, పేపర్స్ కానీ లామినేషన్ కవర్స్ కానీ ఇట్లాంటివి. అది కూడా నేను తర్వాత చెప్తాను దాని గురించి. అండ్ ఇంకా కొంచెం ఒక రెండు మూడు వేలు ఎక్స్ట్రా మీరు మీరు ఇంకా పెట్టుకోగలిగితే చిన్నది స్పైరల్ బైండింగ్ మిషన్ వస్తుందన్నమాట. ఆ స్పైరల్ బైండింగ్ మిషన్ తీసుకుంటే ఇంకా బెటర్ అనమాట. సో అసలు ఆన్లైన్ అంటే ఏంటి అంటే ఆన్లైన్ వెరీ సింపుల్. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇప్పుడు అట్ ప్రజెంట్ గవర్నమెంట్ లైసెన్సులు కానీ ఇవన్నీ మనకు డైరెక్ట్ పోస్ట్లో పంపించడం లేదు, అంటే వెరీ రేర్గా పంపిస్తుంది. పంపించవచ్చు, పంపించకపోవచ్చు. సో దాని మీద జనాలు ఆధారపడేదానికి ఇప్పుడు లేదు. ఇప్పుడు మీరు డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసినప్పుడు ఎగ్జామ్ డ్రైవింగ్ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఏమవుతుందంటే పీడిఎఫ్ పంపించేస్తున్నారు, పీడిఎఫ్ పంపిస్తారు, లేకపోతే ప్రింట్అవుట్ తీసి ఇచ్చేస్తారు. సో మీ ఇష్టం, మీ సావు మీ సావండి ఆడో ఒకటి అని చెప్పేసి వదిలేస్తున్నారు. అవి మళ్ళీ తర్వాత ఒరిజినల్ కార్డ్స్ పోస్ట్లో వస్తాయా లేదా అనేది డౌట్. సో అది వచ్చే వరకు ఏం చేస్తున్నారంటే జనాలు డూప్లికేట్ కార్డ్స్ అయితే రెడీ చేసుకుంటున్నారు. ఏం లేదు, ఆ సింపుల్గా ప్రింట్అవుట్ ఏదైతే ఉందో పీడిఎఫ్ ఏదైతే పంపిస్తారో దాన్నే కార్డు రూపంలో చేసుకోవచ్చు అనమాట. ఇది ఈ ప్రాసెస్ చాలా సింపుల్. ఒక్క డూప్లికేట్ కార్డుకి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు, మహా అంటే ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిటీ రూపీస్ ఒక డూప్లికేట్ కార్డ్కి ఎయిటీ రూపీస్ కేవలం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల ఒక కార్డు రెడీ చేయొచ్చు. ఈ కార్డు రెడీ చేసే విధానం కూడా నేను మీకు తర్వాత చూపిస్తాను, ఫస్ట్ పాయింట్. దాని తర్వాత వచ్చేసి Aadhaar card downloading. Aadhaar center కాదు, ఆధార్ సెంటర్ అంటే మళ్ళీ మనకు సిఎస్సి ఎగ్జామ్ రాయాలి, దాని తర్వాత మనకు వాళ్ళు సరౌండింగ్లో ఏదైనా ఉన్నాయా లేదా సిఎస్సి సెంటర్ చూసి ఇస్తారు, అది కూడా వద్దు. So Aadhaar cards already update చేసి ఉంటారు, ఫోన్ నెంబర్ చేంజో, ఫోన్ నెంబర్ లింకో, లేకపోతే అడ్రస్ చేంజ్ ఇవన్నీ చేసి ఉంటారు ఆల్రెడీ. వాళ్ళు ఒక స్లిప్ తీసుకొని వచ్చిస్తారు మనకు. ఆ దాన్ని బట్టి మనము ఆధార్ నెంబరు ఆన్లైన్లో కొట్టి వెబ్సైట్ ఉంటుంది, యుఐడిఏఐ ఆధార్ది వెబ్సైట్, దాంట్లో కొడితే ఓటీపీ వాళ్ళకి పోతుంది. ఆ ఓటీపీ వాళ్ళు చెప్తే కార్డ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఆ కార్డు ఒరిజినల్ కార్డ్ టైప్లో వేసుకోవచ్చు. ఫోటో పేపర్ దొరుకుతుంది మార్కెట్లో, అది కూడా చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది, ఏ ఫోర్ సైజు. దాంట్లో మీరు ఆధార్ కార్డు ప్రింట్ చేసి పెద్దదొకటి చిన్నదొకటి కట్ చేసి లామినేషన్ చేసి ఇస్తే one hundred and fifty rupees తీసుకుంటున్నారు మార్కెట్లో. ఎంత? One hundred and fifty rupees. ఇది మీకు చాలా సులువు, ఇది చాలా ఈజీ ప్రాసెస్. సో ఇందులో మీకు ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ, ఎవరు చెప్పరు ఓపెన్గా, నేను చెప్తున్నాను. మీకు ఆధార్ కార్డుది లామినేషన్ ఏదైతే ఉంటుందో అది జస్ట్ ఒక one rupee two rupees three rupees ఉంటుంది అంతే. ఆ ఫోటో పేపర్ ఏదైతే ఉంటుందో మేబీ ఇది నేను చెప్పచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, కానీ చెప్పేస్తున్నామా అంటే ఒక ఫైవ్ రూపీస్ అట్లా ఉంటుంది అంతే. మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది. ఎప్పుడు కూడా బిజినెస్లో మనం డెవలప్ అవ్వాలంటే మనం రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామంటే మనకు రెండు రూపాయలు మూడు రూపాయలు ఆదాయం వస్తే అప్పుడే బిజినెస్లో మీరు ముందుకు వెళ్తారు, మీకు కూడా ఒక రూపాయి మిగులుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ బాడీలు కానీ ప్రతి ఒక్క వస్తువు బీభత్సంగా పెరిగిపోయినాయి, కరెంట్ బిల్లు కానీ పెట్రోల్ కానీ అన్నీ పెరిగినాయి, మీ అందరికీ తెలుసు. అందుకోసం అనేసి ఎప్పుడు కూడా మనం రూపాయి పెడితే ఇంకొక రూపాయి రెండు రూపాయలు మనకు ఆదాయం వచ్చేలాగా చూసుకోవాలి. అన్ని బిజినెస్లలో రిస్క్ ఉంది, దీంట్లో మాత్రం రిస్క్ లేదు. మీరు ఒక చిన్న షటర్ రూమ్ జస్ట్ మీకు ఒక కంప్యూటర్ పట్టి లామినేషన్ మిషన్ ఒకటి పక్క పెట్టుకొని కూర్చునేంత స్పేస్ ఉన్నా కూడా చాలు. చాలా చిన్న రూమ్, అది కూడా ఎక్కడైనా మీరు లోపల సందులో గుందులో పెట్టుకుంటే కుదరదు. కాలేజెస్, స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అక్కడ మీరు పెట్టుకుంటే బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతుంది. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే, మీరు ఒక కంప్యూటర్ పెట్టుకోవడం వల్ల మీరు కలర్ జిరాక్స్ తీసుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. వాట్సాప్లో ఏదైనా పంపిస్తారు ఆధార్ కార్డు ఏదో ఒకటి ప్రింట్ కావాలనేసి, ఈచ్ ప్రింట్ ఫైవ్ రూపీస్ తీసుకుంటారు. జిరాక్స్ కాదు, జిరాక్స్ వదిలేయండి. జిరాక్స్ మిషన్ పెట్టుకోవాలంటే మీరు లక్ష రూపాయలు దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలా, అది నేను ఎంకరేజ్ చేయను, ఎందుకంటే దాంతో నేను తలనొప్పి పడతాను కాబట్టి నేను ఎంకరేజ్ చేయను. జస్ట్ మీరు ప్రింటర్ పెట్టుకున్నా కూడా ఒక ప్రింట్అవుట్ తీస్తే కూడా ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు, అర్థమైందా? దాని తర్వాత మీరు అదే ప్రింటర్ నుంచి కలర్ జిరాక్స్ తీయచ్చు. కలర్ జిరాక్స్ అయితే ఒక ఒక సింగిల్ సైడ్ అయితే టెన్ రూపీస్, డబుల్ సైడ్ అయితే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేయొచ్చు. అనదర్ సేమ్ థింగ్, కొంతమంది డాక్యుమెంట్లు తీసుకొని వస్తారు, నా ఇది మాకు స్కాన్ చేసి పీడిఎఫ్ రూపంలో పంపించమనేసి, అది ఇంకా డెడ్ ఈజీ. అదే ప్రింటర్లో ఆల్ ఇన్ వన్ ప్రింటర్, అదే ప్రింటర్లో మళ్ళీ మీరు ఒక డాక్యుమెంట్ స్కాన్ చేసి టెన్ రూపీస్ ఛార్జ్ చేయొచ్చు. అది అన్ని డాక్యుమెంట్స్లు పీడిఎఫ్ రూపంలో చేసుకోవచ్చు. అది ఆన్లైన్లో పోయి ఫ్రీ, అది కూడా convert J P G files to P D F అంటే ఆటోమేటిక్గా అది వెబ్సైట్ ఒకటి వస్తుంది, దాంట్లో ఫైల్స్ అప్లోడ్ చేస్తే అన్ని ఫైల్స్ ఒకే దాంట్లో మనకు పీడిఎఫ్ రూపంలో వచ్చేస్తాయి. అది కూడా చాలామందికి తెలియదు, ఇది కూడా చాలా ఈజీ. చూస్తున్నారా, దీంట్లో మనకు ఖర్చు అనేది చాలా తక్కువ, బట్ ఇన్కమ్ అనేది ఎక్కువ. ఈ బిజినెస్లు కన్నా మీరు వర్కౌట్ చేసుకుంటే మంచిగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పినట్టుగా ఇందాక మీరు థంబ్నైల్లో చూసినట్టుగా ఫిఫ్టీ కాదు ఇంకా ఎక్కువ సంపాదించే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అర్థమైందా? ఇంకొకటి మీకు స్పైరల్ బైండింగ్ అనమాట. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్స్ జరుగుతూ ఉంటాయి కాలేజెస్లో, స్కూల్స్లో కానీ, వాళ్ళకి హెవీగా స్కూల్స్ తక్కువ, కాలేజెస్లో ఎక్కువ ప్రాజెక్ట్స్ జరుగుతూ ఉంటాయి. పీడిఎఫ్ ఫైల్స్ కట్ట కట్ట తీసుకొస్తారు, ఒక యాభై పేజీలు హండ్రెడ్ పేజెస్ది అట్లా కట్ట తీసుకొని వస్తారు. దాన్ని స్పైరల్ బైండింగ్ వేయాలి. Very simple very simple spiral binding machine only two thousand fifteen hundred two థౌసండ్లో కూడా స్పైరల్ బైండింగ్ మిషన్ వస్తుంది, కొత్తదే వస్తుంది. జస్ట్ మనం హోల్స్ వేయాలి, పైన కింద ప్లాస్టిక్ ర్యాప్స్ వస్తుందన్నమాట, ప్లాస్టిక్ షీట్స్ వస్తాయి, అవి కూడా చాలా తక్కువలో దొరుకుతాయి. అది తీసుకొని స్ప్రింగ్ ఎక్కించడమే, అది కూడా పది నిమిషాల పనే. సో దాంట్లో కూడా ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ మనం అరేంజ్ చేసుకోవచ్చు. సో ముఖ్యంగా ఈ ఆధార్ కార్డ్స్ కానీ ఈ డూప్లికేట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది ఆల్రెడీ ఫిజికల్ కార్డ్స్ తీసుకొని వస్తారు, నా నా దగ్గర ఈ కార్డు ఉంది, దీనికి మీరు డూప్లికేట్ డూప్లికేట్ చేసి ఇవ్వండి అనేసి. సో ఈజీగా ఫ్రంట్ అండ్ బ్యాక్ స్కాన్ చేసుకుంటాము, సైజ్ సెట్ చేసుకుంటాము, ప్రింట్ చేస్తాము, లామినేషన్ చేస్తాము. ఒకటి కట్టర్ వస్తుంది, ఐడి కట్టర్ అనేసి కట్ చేస్తాం, ఇస్తాం. ఈ ప్రాసెస్ అంతా నేను మీకు తర్వాత చూపిస్తాను. ఐడి కార్డు ఎలా చేయాలి అనేది పర్టికులర్గా ఒక వీడియో నేను మీకు చేసి చూపిస్తాను. అది పెద్ద కష్టమైన విషయం అయితే కాదు, చాలా సులువు, ఒక్కసారి చూసుకుంటే కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇట్లా business, ఈ business అయితే మీకు రియల్గా చెప్తున్నాను, ఓన్లీ థర్టీ థౌజండ్ మీకు సిస్టము డెస్క్టాప్ పదివేలు సెకండ్ హ్యాండ్లో దొరికిపోతుంది. మొన్న నేను తీసుకొని వచ్చాను. సో ఇంకా మీరు లామినేషన్ ఉంటే మీకు సర్టిఫికేట్స్ లామినేషన్ చేసుకోవచ్చు. దాంట్లో ఏ ఫోర్ వస్తుంది, ఏ త్రీ వస్తుంది, లీగల్ కూడా వస్తుంది. ఈ ఏ సర్టిఫికేట్ అయినా కూడా మీరు లామినేషన్ చేసుకోవచ్చు. ఒక్క A four lamination twenty rupees charge చేస్తారు. ఒక్క A four lamination twenty rupees charge చేస్తారు.
సో మీకు పర్టికులర్గా ప్లేస్ లొకేషన్ అనేది ప్రాపర్గా సెట్ అయిపోయింది అనుకోండి, మీరు బ్రహ్మాండంగా business వర్కౌట్ చేసుకోవచ్చు. అండ్ అనదర్ వన్ థింగ్, మీకు ఆన్లైన్ సెంటర్ ఉంటే స్కాలర్షిప్స్ అప్లై చేసుకోవచ్చు. మీకు అంతగా టైం ఉంది అంటే స్కాలర్షిప్స్ ప్రతి సీజన్కు ఇయర్లీ ఇయర్లీ స్కాలర్షిప్స్ అయితే వెబ్సైట్ ఓపెన్ అవుతూ ఉంటుంది గవర్నమెంట్ తరపు నుంచి. ఈ స్కాలర్షిప్ మీరు ఒక అప్లికేషన్ చేస్తే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. టెన్ మినిట్స్లో ఒక అప్లికేషన్ అయిపోతుంది. హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి ఒక స్కాలర్షిప్కి. మీరు లిటరల్గా చెప్తున్నాను, మీరు ప్రతి బిజినెస్లోనూ కాంపిటీషన్స్ ఉన్నాయి. మీరు మార్కెట్లోకి పోతే ఒక మనకు కిరాణా షాపులు ఒక ఏరియాకి నాలుగైదు ఉన్నాయి, స్టూడియోలు దండిగా ఉన్నాయి, స్టేషనరీ షాప్స్ దండిగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి దాంట్లో హెవీగా బీభత్సవంగా మనకు కాంపిటీషన్ అయితే ఉంది. కానీ మీరు ఈ ఆధార్ ఈ ఆన్లైన్ సెంటర్స్ ఏదైతే ఉన్నాయో అవి చాలా రేర్గా ఉంటాయండి. అక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎప్పుడు చూసినా కూడా జనాలు ఉంటారు. ఎందుకంటే ఈ ఆన్లైన్ సెంటర్స్ తక్కువ ఉన్నాయి, ఆన్లైన్ జెన్యూన్గా ఆన్లైన్ సెంటర్స్ తక్కువ ఉన్నాయి. సో దాని ఆన్లైన్ సెంటర్స్ తక్కువ ఉండడం వల్ల బాగా జరుగుతాయి. సో మీకు కొంచెం బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు, ఆన్లైన్ వైపు మీరు హండ్రెడ్ పర్సెంట్ మొగ్గు చూపొచ్చు. స్కాలర్షిప్లో ఒక సీజన్లో మీకు ఒక రోజుకి పదహైదు నుంచి ఇరవై స్కాలర్షిప్స్ వస్తాయి అప్లై అప్లికేషన్స్కి. ఎందుకంటే దాంట్లో డెడ్ టైము ఇస్తారు ఒకటి గవర్నమెంట్. ఆ డెడ్ టైం లోపలే మీకు ఎన్ని వస్తాయంటే అన్ని మీకు తినడానికి కూడా టైం ఉండకపోవచ్చు ఒక్కోసారి, అంత హెవీగా వస్తాయి సీజన్లో. ఇంకా మీకు ఆ వర్క్ సరిపోవడం లేదు, నేను ఇంకా సంపాదించుకోవాలనుకుంటే మీరు పాన్ ఏజెన్సీ తీసుకోవచ్చు, పాన్ కార్డ్ ఏజెన్సీ తీసుకోవచ్చు. దానికి సర్టన్ అమౌంట్ కొంచెం కట్టేది ఉంటుంది. కట్టిన తర్వాత మీకు థర్డ్ పార్టీగా ఒక ఏజెన్సీని అయితే ఇస్తారు. వాళ్ళే మీరు మొత్తం గైడ్ చేస్తారు, పాన్ కార్డ్ ఎట్లా అప్లై చేసుకోవాలి, కరెక్షన్స్కి ఎట్లా చేసుకోవాలి ఏంటనేది. పాన్ కార్డ్కి కూడా లిటరల్లీ చెప్తాను, పాన్ కార్డ్ అప్లై చేసి త్రీ హండ్రెడ్ కూడా తీసుకుంటా అన్నారు బయట మార్కెట్లో ఒక్క పాన్ కార్డ్కి. సో ఆన్లైన్ సెంటర్ అనేది ఇప్పుడు వెరీ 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 బాగా మార్కెట్ నడుస్తూ ఉంది. ఏంటంటే మంచి ఇన్కమ్ అయితే మీరు జనరేట్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మంచి ఆదాయం అయితే దీంట్లో మీరు సంపాదించుకోవచ్చు. నేను చెప్పినట్లుగా ఫిఫ్టీ కాదు, అంతకు మించి కూడా మీరు సంపాదించుకోవచ్చు. It's on your capacity, మీ కెపాసిటీని బట్టి ఉంటుందన్నమాట ఇక్కడ. సో మంచి సెంటర్ కనుక మీకు దొరికితే, చిన్న రూమ్ దొరికినా కూడా చాలు, ఓన్లీ ఒక table, computer, printer and lamination machine, spiral binding ఇవి ఉంటే చాలు, మీరు బిజీ బిజీ బిజీగా గడపచ్చు. అండ్ మంచి ఇన్కమ్ అయితే ఒక పర్ డేకి ఎంత లేదన్నా కూడా టూ థౌజండ్ వరకు హ్యాపీగా మీరు సంపాదించుకోవచ్చు. అండ్ అనదర్ వన్ థింగ్ ఏంటంటే మీకు దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువ అండ్ రా మెటీరియల్ కూడా చాలా తక్కువ దొరుకుతుంది మీకు. సో ఎప్పుడు కూడా మనము మన రా మెటీరియల్ తక్కువ ఉండాలా, మనకి ఇన్కమ్ ఎక్కువ ఉండాలి, అలాంటిదే చెయ్యాలి business. మీరు నేను రూపాయి పెట్టినా నాకు దాంట్లో పది పైసలు వస్తే పది పైసలు వస్తున్నాయంటే అలాంటిది మీరు చేసి కూడా యూజ్ ఉండదు నా దృష్టిలో. అందుకే మీరేం నేనేం చెప్తున్నా అంటే ఆన్లైన్ సెంటర్ పెట్టుకోవడం వల్ల మీరు ఒకసారి ట్రై చేయండి, ప్రాక్టికల్గా హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ఆన్లైన్ సెంటర్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు, మూవీస్ బుక్ చేసుకోవచ్చు, మీరు ఏది చేసినా కూడా డబ్బులే.
మీరు ఏది చేసినా కూడా డబ్బులే. చాలామంది చిన్నపిల్లలు ప్రాజెక్ట్స్ వర్క్ కోసం వస్తూ అంటారు, నాకు ఆ ఫోటో కావాలి, ఈ ఫోటో కావాలి అని చెప్పేసి. నాలుగే నాలుగు ఫోటోలు డౌన్లోడ్ చేసి ఒక ఏ ఫోర్లో ప్రింట్ ఇస్తే ten rupees twenty rupees charge చేస్తున్నారు. అంత డిమాండ్ ఉంది ఇప్పుడు ఆన్లైన్ సర్వీసెస్కి. సో మీరు ఒక్కసారి అయితే ఎవరైనా ఖాళీగా business ఏం చేయాలో తెలియని వాళ్ళు, కొంచెం education ఉన్నవాళ్ళు, సో ఏమైనా చేయాలనుకుంటే పక్కాగా అయితే ఆన్లైన్ business అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇందులో లాస్ అనేది ఏముండదు. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ లాస్ లేని business, ఇన్వెస్ట్మెంట్ తక్కువ ఉన్న business, ఇన్కమ్ ఎక్కువ ఉన్న business ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆన్లైన్ బిజినెస్సే. సో అది క్లియర్ కట్గా అయితే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాను. ఈ వీడియో మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చిందని నేను కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి ఏదైనా ఉంటే ఐడియాస్ కానీ సజెషన్స్ కానీ నేను చేస్తాను, నేను ఇస్తాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, నన్ను ఎంకరేజ్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ఐడి కార్డ్ ఎలా చేయాలనేది కూడా నేను మీకు చూపిస్తాను క్లియర్ కట్గా. సో ఇది చాలా ఈజీ ప్రాసెస్. చాలామంది అంటారు పీవీసీ కార్డు పీవీసీ కార్డు అని. పీవీసీ కార్డ్ టైప్లోనే ఇంకొకటి వస్తుంది, అది కొంచెం చీప్గా అవుతుంది. మార్కెట్లో ఇదే అదే నడుస్తుంది అనమాట. జనాలకు తెలియదు పీవీసీ కార్డే అంటారు దాన్ని, కానీ అది పీవీసీ కార్డు కాదు. ఇంకోటి సింథటిక్ పేపర్ అని ఒకటి దొరుకుతుంది మార్కెట్లో. జస్ట్ దాంట్లో ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింట్ ఇచ్చేసి లామినేషన్ చేసి ఐడి కట్టర్లో కట్ చేసేస్తాము. కట్ చేసి మళ్ళీ ఇంకోసారి లామినేషన్ చేసేస్తాము, అంతే. సేమ్ ఐడి కార్డ్ లాగా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ. దాని తర్వాత ఇంకా మీరు బల్క్లో ఐడి కార్డ్స్ కూడా తీసుకోవచ్చు బయట ఏదైనా ఏదైనా కూడా. నేను ఆల్మోస్ట్ అన్ని కాలేజెస్ ఐడీస్ వేస్తా ఉంటాను అనమాట. ట్యాక్స్ అన్నీ బయట మార్కెట్లో దొరుకుతాయి, చాలా సులువు. జస్ట్ మీరు ఆ లాజిక్ ఏదైతే ఉంటుందో ఆ నాడి క్యాచ్ చేసుకున్నారనుకోండి, ఈజీగా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. సో ఇదండి ఈ వీడియో. ప్రస్తుతానికైతే ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తే అప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.